డిమాలిషన్కి వచ్చేమనండి.
వాళ్ళు ఏమంటారంటే ఇంకా డిసైడ్ చేయలేదు కదా, డిసైడ్ చేయి
ఎందుకు చేయడు? జూలైలో జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి.
సార్. అలా కాదులేండి సార్, అంటే వాళ్ళకి వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఇచ్చింది
కాదు సార్, అలా కోర్టు అంటే కూడా భయభక్తులు లేదా? కాకా కాదు, కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడా మున్సిపల్ కమిషనరు?
వాళ్ళు ఆడతారు ఏది కాదు. అంటే వాళ్ళు ఏం చేశారని ఆడతారు.
అది ఇంతవరకు
కానీ ఇప్పుడు ఇష్యూ దీని వరకు
అలాగే సార్,
ఈరోజు ఇష్యూ
మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ
నే నేనేమన్నానంటే మా మా మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు.
వచ్చింది కాబట్టి
మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం ఈ ప్రాపర్టీలో.
సార్. అంటే వాళ్ళు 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 మా
నేను ముప్పై అలా సార్ ముప్పై మూడే ముప్పై మూడేళ్ళకి నేను లీజ్లో ఉన్నాను ఈ ఈ ప్రాపర్టీలో. లీజ్ కూడా పే చేస్తున్నాను నేను అడ్వాన్స్.
సార్
నన్ను లీజ్ వికేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీలోంచి.
సార్
డిమాలిషన్ కంటే డిమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుతనంగా కట్టావని కానీ.
అంటే వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము, ప్రొసీడింగ్స్ మీద కదా సార్ కోర్టుకు వెళ్ళింది. ప్రొసీడింగ్స్ మీద sir writ of mandamus కదా.
నేనేమన్నట్లేదు సార్, కోర్టు ఫైనల్ చేసేసింది అంటున్నావు కదా,
అది ఆ డెసిషన్ కూడా వాళ్ళకే వదిలింది కదా సార్. డెసిషన్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు,
మరి ఇవ్వాలిగా నెక్స్ట్. అలాగే sir,
అది ఆ next అవసరం లేదు
ఆ ఫైనలైజ్ చేయలేదు కదా
July, August,
sir.
Sir.
So అంటే ఎస్ సార్,
September, October, November, December, January, February, March, ఎనిమిది నెలలు అయింది కదా. అవును, ఎనిమిది నెలల నుంచి నాకు నోటీస్ ఇవ్వాలి కదా. అలాగండి, నేను ఈ సైటు కన్స్ట్రక్ట్ చేసింది నేను, నాకు నోటీస్ ఇవ్వాలి కదా. నువ్వు అంతా రూల్స్కి విరుద్ధంగా బిల్డింగ్ కట్టేసావు, నేను కొట్టేస్తున్నాను, నాకు నోటీస్ ఇవ్వాలిగా, నువ్వు కొట్టేయాలిగా,
అంటే దాని మీద కోర్టుకు వెళ్ళారు సార్ వాళ్ళు. కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన డైరెక్షన్ అది సార్.
మళ్ళీ ఇవ్వాలి కదా అంటున్నాను.
అదే నెక్స్ట్ ఇవ్వాలి, అది అది వాళ్ళ
మరి ఎనిమిది నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి నిద్రపోవటం ఎందుకు సార్ అంటున్నాను. ఎనిమిది నెలలు అన్లెస్ అతను డిమాలిష్ చేసినా కూడా ఈ ప్రాపర్టీని ఎంజాయ్ చేసే హక్కు నాది సార్ లీగల్గా.
సార్.
ఓన్లీ బిల్డింగ్ డీవియేషన్ ఉంటే దాని గురించి తప్ప సైట్ లీజ్ గురించి ఏం లేదుగా.
సార్ ఈ ఈ ఇది నేను లీజులో ఉన్నా సార్ ఈ ప్రాపర్టీ, మీకు అన్ని విషయాలు తెలుసు. ఇది నేను ఈ టూ ఏకర్స్ నేను లీజులో ఉన్నాను. నాకు ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేశాడు, నేను డబ్బులు కట్టాను డబ్బులు కట్టాను.
అందుకే ఏరి టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేరప్ప,
ఆ, అయినా టెన్ పర్సెంట్ డివియేషన్ అవ్వచ్చు.
రమ్మనండి వాళ్ళని.
ఏమండి అసలు డీవియేషన్ ఎంత తోకాలి సార్ లోపలికి వెళ్ళాలంటే.
ఆయన మసాలా తింటున్నాడు.
మా ఎంజాయ్మెంట్ రైట్ కోర్టు మాకు ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకోమని అన్నాను కదా, మరి హ్యాండ్ ఓవర్ చేస్తుందా కాగితం ఇచ్చేసి?
లేదు సార్, నేను లేదు, నేను అనలేదు సార్.
స్థలం నాది, నీకెట్టా హ్యాండ్ ఓవర్ చేస్తుంది? నా నేను లీజులో ఉంటే కోర్టు
నేను అనలేదు సార్.
మరి ఎవరు చెప్పారు?
కాదు కాదు నాన్న, ఇప్పుడు ఇప్పుడు ఏ పోలీసులు ఎందుకు పిలిచావు?
నేను పిలవలేదు సార్. కమిషనర్ సార్ ఉన్నారు రావాలిగా అన్నారు సార్.
నువ్వే పిలిచావు సార్. ఎవరు
కమిషనర్ గారు లీవ్లో ఉన్నారండి, అందుకని
లేదు లేదు సార్, గోపిచంద్ ఇంటూ ఉన్నాడు సార్
ఉన్నారు సార్,
ఉన్నారా?
ఇక్కడే.
లీవ్లో ఉన్నాడని చెప్తున్నారు.
లేలే, గోపిచంద్ ఇంటూ ఉన్నాడు ఇక్కడే.
నాకైతే లీవ్లో ఉన్నాడనే చెప్పారు.
లేదు సార్, గోపి మీరు రోజుకి ఐదు ఆరు సార్లు గోపిచంద్ ఇంట్లో ఉంటాడు సార్, ఆఫీసులో ఉండడు.
సర్లేండి అడగండి. సర్లేండి సార్, రండి సార్.
కాదు, ఏది పడేస్తాను అంటే సార్, ఆర్డర్ లేదా?
లేదు సార్, నేను అనలేదు సార్. లేదు సార్.
మరి మిమ్మల్ని ఎందుకు పంపించాడు?
బాబు నువ్వు అంత భయపడకు బాబు నువ్వు.
అలాగా అలాగా సార్, మీకు చట్టం సార్, మీకు చట్టం తెలుసు కదా. కోర్టు ఒక్కడికి నోటీస్ ఇచ్చారు.
కుదరదు కదా సార్. మీ నీకు ఎంక్రోచ్మెంట్ రిమూవల్కి ప్రతిభా ప్రకటన కుదరదు sir.
హ్మ్.
Compulsory by name notice ఇవ్వాలి. పవర్ ఉంది.
హ్మ్.
కరెంటు తీయాలంటే వీళ్ళు రిమూవ్ చేయమని రాయాలి, వాళ్ళు వీళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
హ్మ్. వాళ్ళు ఎందుకు
నా నేను కాదు, మీరు పిలిచారు సార్, నేను వాళ్ళనైనా సార్.
బాబు ఇక్కడ ఏం జరగట్లేదు, జస్ట్ మామూలు ఇన్ఫార్మల్ టాక్.
నేను నేను పిలవాలా మరి? ఎవరు పిలిచారు?
మరి ఎవరు పోలీసులు
నేను నాగే నేను పిలిచానా?
లేదు లేదు, ఈ ఇష్యూ జరుగుతుంది కదా.
నువ్వు.
Sir voice.
మచిలీపట్నం మున్సిపాలిటీ పరిధిలో ఎంక్రోచ్మెంట్స్ పేరుతో బడ్డీలు తీసేస్తున్నారు. ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే కొల్లు రవీంద్ర గారికి అవకాశం ఇచ్చారు, ఊరిని ఉద్ధ ఊరిని ఉద్ధరించమని అవకాశం ఇచ్చారు. ఆయన ఉద్ధరిస్తున్నాడు, ప్రజలు కోరుకున్నారు ఉద్ధరించమని, ఆయన ఉద్ధరిస్తున్నాడు కాబట్టి మనకెందుకని చెప్పని మేము ఎక్కడా కూడా ఆయన ఉద్ధరించే కార్యక్రమంలో మేము ఎక్కడా అడ్డంకి చెప్పట్లేదు. కానీ ఎంత నీచానికి దిగజారుతున్నారంటే వీళ్ళు అధికారులు కూడా ఎంత అంటే మరీ మున్సిపల్ కమిషనర్ అనేవాడు ఎంత తొత్తుగా మారుతున్నాడు, మారి నీచంగా దిగజారి ప్రవర్తిస్తున్నాడంటే, ఈ జిల్లా కోర్టు సెంటర్లో అంటే సాయిబాబా గుడి దగ్గర నుంచి జిల్లా కోర్టు వరకు ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసేసి వెళ్ళిపోతే వెళ్ళిపోయాక కమిషనర్కి ఎక్కడి నుంచో ఫోన్ వచ్చింది, బహుశా ఆ దగ్గరలోంచి వచ్చి ఉంటుంది. వెంటనే ఆ ఫోన్ మాట్లాడి గబగబా ప్రొక్లైన్ పిలవండి వెనక్కి అని చెప్పని జిల్లా కోర్టు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ప్రొక్లైన్ వెనక్కి తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు లోపలికి వెళ్తాకున్నటువంటి ర్యాంప్ని, అంతకుమించి వేరే మార్గం కూడా లేదు లోపలికి వెళ్తాకి, ఆ ర్యాంప్ మించి అదొకటే చిన్న ర్యాంప్, ఆ ర్యాంప్ని ప్రొక్లైన్తో పైశాచికంగా పప్పు పప్పు చేసి వెళ్ళాడు ఆయన. దాన్ని మరి మా మా పార్టీ ఆఫీసులోకి లోపలికి వెళ్తాకి మరి అంత నీచంగా ఒక అధికారి దిగజారి ఒక రాజకీయ పార్టీకి తొత్తుగా, వ్యక్తులకు తొత్తుగా మారి ప్రవర్తిస్తున్నప్పుడు మరి ఏం చేయాలి? తీసుకుని మేము చిన్న ఇనప ముక్కలు వేసుకుని దాని మీద ఇనప బద్దీలు వేసుకుని దాటతాకి, అదొకటే కాకుండా అవతలేపు మురుక్కాలకి పార్టీ ఆఫీస్కి మధ్యలో పెద్ద గొయ్యి పెట్టేసేసి, అసలు ఇదేం పైశాచిక ఆనందమో నాకు అర్థం కావట్లేదు. అధికారివా ఏమన్నా రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తవా నువ్వు? చేసుకుంటే వచ్చి ఆ ఇనప ర్యాంప్ ఇనప బద్దీలు వేసుకుని అటు ఇటు మట్టి పోసుకున్నాం కాలువకు అటు ఇటు. ఎవరింట్లో వాళ్ళు వెళ్ళాల్సిన పని లేదా? మరి మున్సిపల్ ఆఫీస్ ముందు లేదు ర్యాంప్, ఈ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పక్కన రెవెన్యూ కళ్యాణ మండపం ముందు లోపలికి వెళ్తాకి లేదా? ఎవరింటి అందరింటి ముందు ఉందిగా, మున్సిపల్ ఆఫీస్ ముందు, ఆర్పేట పోలీస్ స్టేషన్ ముందు. ఇంకా వ్యాపారం పచ్చి వ్యాపారం చేసుకుంటున్నటువంటి ఫైర్ ఫైర్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడి యొక్క కళ్యాణ మండపం ఎంత బెడ్డ కూడా తీలే.
ఊరంతా కాలువల మీద తీసేయాలి, కొల్లు రవీంద్ర గారి ఇంటి ముందు మాత్రం కాలువల మీద తీయకూడదు. చాలా చోట్ల వార్డు ఇన్ఛార్జీలకి బేరం మాట్లాడుకుంటే మళ్ళీ కావాలంటే రామానాయుడుపేటలో జ్యూల్ షాప్ ఏం జరిగిందో చూసుకోండి, కొట్టేశారు ఊరంతా మొత్తం పేట సెంటర్ అంతా కొట్టేశారు. మళ్ళీ వెళ్ళి అధికారులకు డబ్బులు ఇచ్చాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి డబ్బులు ఇచ్చాం, మళ్ళీ మమ్మల్ని అంటే మళ్ళీ కట్టేసారు, మళ్ళీ పెట్టేసి మళ్ళీ బడ్డీ కూడా మళ్ళీ షెడ్ వేసేసారు కదా. అంటే తెలుగుదేశం వార్డు ఇన్ఛార్జీలకి చేతులు తడిపితే, అధికారులకి ముడుపులు ఇస్తే మళ్ళీ కొట్టేసి మళ్ళీ కట్టుకుంటున్నారు. నిర్మలా స్కూల్ దగ్గర మొత్తం అంటే రెక్కాడితే కానీ అంటే బడ్డీ కొట్టు తీసి పొద్దున్నుంచి రాత్రి దాకా ఆ బడ్డీ కొట్టు తిరగటం వల్ల మాత్రమే బతుకుదేరు ఎల్లబూర్చేటువంటి అందరినీ కూడా కొట్టేసేసి మున్సిపాలిటీ కాలువనే కాకుండా మున్సిపాలిటీ ఆస్తి మొత్తాన్ని ఆక్రమించు నిర్మాణం చేసి వ్యాపారం చేస్తున్న షెడ్డును మాత్రం ముట్టుకోకూడదు. మంత్రి గారు ఫోన్ చేశాడు, ముట్టుకోవద్దని చెప్పని కమిషనర్ గారు ఆర్డర్ వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఇట్లా బందర్లో ఎక్కడెక్కడ కావాలంటే పచ్చిగా వార్డు ఇన్ఛార్జీలకి డబ్బులు ఇచ్చిన చోట, అలాగే అధికారులకి డబ్బులు ఇచ్చిన చోట మాత్రం మళ్ళీ కట్టుకుంటున్నారు, అవి వదిలేస్తున్నారు కొన్ని చోట్ల. ఈ తప్పుడుతనాన్ని కట్టిపెట్టమని చెప్పని ఇటువంటి నీచానికి అధికారులు పాల్పడితే కనుక ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. అధికార పార్టీ అధికారం అనేది వాళ్ళ తెలుగుదేశం పార్టీ కొల్లు రవీంద్ర చేతిలో ఉన్నటువంటి అధికారం. బ్యాటరీ లైట్లో బ్యాటరీలు కొత్తగా వేసినప్పుడు ఫుల్లుగా వెలుగుతుంది. రోజు రోజు వాడుతున్న కొందికి బ్యాటరీ వీక్ అయిపోతూ ఉంటుంది. అధికారులు గుర్తుపెట్టుకోండి, రూల్స్ ప్రకారం ఉద్యోగం చేయండి, తప్పుడుతనంగా ఉద్యోగం చేయబాకండి, కక్షపూరితంగా ఉద్యోగం చేయబాకండి. కొట్టారు, మేము ఎక్కడ మాట్లాడట్లా, ఎందుకంటే ఉద్ధరించమని ఓటేశారు కాబట్టి ఆయన ఉద్ధరిస్తున్నాడు కాబట్టి మనం ఎందుకు అడ్డుపడటం అని చెప్పి మేము ఎక్కడ రాలే, మంచిదే కదా ఉద్ధరించు. అట్లాని పక్షపాత ధోరణితో మీ వార్డు ఇన్ఛార్జీలకు డబ్బులు ఇచ్చానో లేదా మీ పార్టీ వాళ్ళు అయితేనో అవి మాత్రం కొట్టరు, అవి మాత్రం ముట్టుకోరు. ఇటువంటి తప్పుడు ఉద్యోగం మానేయమని చెప్పని మున్సిపల్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. మేము ర్యాంప్ వేసు అంటే ఇనప బద్ది వేసి మట్టేసేసుకుంటుంటే అనంతపురం నుంచి వచ్చా అంటే జీతానికి ఇక్కడికి పదివేలు జీతానికి ఐదు ఏడు వేలు జీతానికి వచ్చాడంటే ఇక్కడికి పదేళ్ల క్రితం. ఆడు అసలు అధికారులనే ఉచ్చపోయించేస్తున్నాడు. మామూలుగా వీళ్ళందరూనేమో గ్రూప్ వన్ యూపీఎస్సి పాస్ అయ్యి చదువుకుని పాస్ అయ్యి ఎస్పీలుగా, కలెక్టర్లుగా, డిఎస్పీలుగా పనిచేస్తుంటే, మున్సిపల్ కమిషనర్లుగా పనిచేస్తుంటే వీళ్ళ నాడెవడో ఐదు వేల రూపాయలు ఏడు వేల రూపాయలకి అనంతపురం నుంచి జీతానికి వచ్చినోడు ఇవాళ వీళ్ళందరినీ ఉచ్చబోయించి ఆడు ఫోన్ చేశాడని చెప్పి పరిగెత్తుకొచ్చారు. ఏంటండి డిఎస్పీ గారు ఏంటి ఇక్కడ ఏంటి వచ్చారు, ఏదో ఇక్కడ జరిగిపో ఏం జరుగుతుంది, మట్టి ఈ మట్టి వేసుకోవడం తప్ప అని అడిగాం. తప్పేం కాదు సార్, అసలు కొడతమే తప్పు మీది అన్నాడు. మట్టి వేసుకుంటున్నాం అండి, లోపలికి వెళ్ళాలి, లైట్లు వేయాలంటే లోపలికి వేయాలి, తుడవాలంటే లోపలికి వెళ్ళాలి, మరి ఇంత పెద్ద కాలం ఎట్ట దాటి వెళ్తారు? లోపలికి వెళ్ళే మార్గాన్ని ర్యాంపును బద్దలు కొట్టి పైశాచిక ఆనందం ఇట్లా చేస్తున్నారు, ఇదే ఇంతేనా సార్? కాదండి, ఈ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి, రమ్మని హ్యాండ్ ఓవర్ చేసుకోమని అని చెప్పి మున్సిపల్ అధికారులు వచ్చారు. అబ్బాయి నాకేం తెలియదండి, మా కమిషనర్ గారు డిఎస్పీ గారికి భాషా గారికి ఫోన్ చేశాడండి, భాషా గారు డిఎస్పీ గారికి ఫోన్ చేశారండి, మా కమిషనర్ గారు డిఎస్పీ గారు ఉన్నారు, నువ్వు వెళ్ళి అక్కడ పేరు నాని వాళ్ళందరినీ ఎరగొట్టేసి ఆ బిల్డింగ్ అంతా పడగొట్టి వచ్చేయమని చెప్పి చెప్పారండి, వచ్చామండి అన్నాడు. మరి పడగొట్టేయండి అన్న, ఆర్డర్ లేనిదే మేమేం కొడతామండి అన్నాడు. సరే ఆర్డర్ లేనప్పుడు ఏం చేద్దాం డిఎస్పీ గారు అన్న. ఏం లేదు సార్, సస్తనం ఈ రాజకీయ నాయకులతో వెళ్తా చేయండి. ఈ అంటే నడమంతరపు అధికారం మిడిసిపడితే ఎక్కువ కాలం ఏమి ఉండే పరిస్థితి లేదు. అంటే మీరు అధికారం ఉసుగొలిపి పోలిస్తే ఇక్కడ ఎవడో పిరిగోడు ఎవడు లేడు. నుచ్చెలు వేసి దొడ్డి గో దొడ్డి దొడ్డిదారి దొడ్డి గుమ్మంలో గోడకు నుచ్చేసి దూకేసే స్థితిలో ఎవడు లేడు ఇక్కడ. మా హక్కులకి మేము పోరాడతాం, ధర్మంగానే ఉన్నాం, న్యాయబద్ధంగానే ఉన్నాం, ఖచ్చితంగా మేము పోరాడి తీరుతాం.